శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. మిథున రాశి వ్యాపార విజయాలు సాధిస్తారు. ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. సామరస్య ధోరణితో వ్యవహరించండి. ఉద్యోగులు అనుకున్నదే సాధిస్తారు. పెద్దల ఆశీస్సులు అందుతాయి. సమాజం మీ ప్రత్యేకతను గుర్తిస్తుంది. ఎంతో కాలం నుంచి ఆగిపోయిన ఓ ముఖ్య వ్యవహారం కొలిక్కి వస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే బాగా మెరుగ్గా ఉంటుంది. అదనపు ఆదాయ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ప్రతి ఆర్థిక ప్రయత్నము అనుకూలిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించి ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగులు జీతభత్యాలు ఎక్కువగా ఇచ్చే సంస్థలోకి మారే అవకాశం కూడా ఉంది. నిరుద్యోగులకు విదేశీ కంపెనీల నుంచి కూడా ఆఫర్లు వచ్చే సూచనలున్నాయి. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఆస్తి వ్యవహారం ఒకటి అనుకూలంగా మారుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. ఇష్టదేవతను ధ్యానించండి. శుభం భూయాత్.